యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరిలో నూతనంగా పవన్ మోటార్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మారుతి సుజుకి షోరూంను పవన్ మోటార్స్ అధినేత కోమటిరెడ్డి చంద్ర పవన్ రెడ్డితో కలిసి భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ షోరూం ద్వారా స్థానిక యువతకు ఉపాధి దొరకడంతో పాటు కార్స్ కొనుక్కోవాలనుకునే వారికి ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం ఉండదని అన్నారు. అన్ని రకాల సర్వీసులు అందివ్వడం అభినందనీయదగ్గ విషయమన్నారు. త్వరలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరిన్ని షోరూంలు ప్రజల కోసం ఏర్పాటు చేస్తామని పవన్ మోటార్స్ అధినేత కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి తెలిపారు. రాజకీయ రంగ ప్రవేశంపై ఇప్పుడు ఇక్కడ స్పందించనని, అవకాశం వచ్చినప్పుడు మాట్లాడతానని చెప్పారు.
సార్, ఓకే, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఆ, ఈరోజు భువనగిరిలో ఒక కొత్త షోరూమ్, ఏ, మారుతి సుజుకి ఏ, షోరూమ్ ఇక్కడ ఓపెన్ కావడం, అది మా దగ్గర ఆ, దగ్గర ఏం ఏమంటారు మా చంద్ర పవన్ రెడ్డి, కోమటిరెడ్డి చంద్రపవన్ రెడ్డి వారు ఈ మోటార్ ఫీల్డ్లో చాలా షోరూమ్స్ ఉన్నాయి.
చంద్రపవన్ రెడ్డి చంద్రపవన్
హైదరాబాద్, నల్గొండ, ఉమ్మడి జిల్లా మొత్తం అంతటా ఉన్నాయి.
ఉమ్మడి జిల్లా.
దాదాపు ఇరవై షోరూమ్స్ పెట్టుకొని, ఇరవై రెండు పెట్టుకొని అంత సేల్స్, సర్వీస్, ఫైనాన్స్ అన్నీ కూడా లింకప్ చేస్తూ, వ- అంటే వన్ వన్ ప్లేస్ ఏమంటారు, one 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 stop you get everything అన్నట్టు.
One stop.
వన్ స్టాప్లో ఆల్ ఫెసిలిటీస్ ఉంటుంది. కారు తీసుకోవచ్చు, servicing, after service sales service, then insurance, then finance facility, loan ఇవన్నీ కూడా జరుగుతాయి.
Insurance, finance finance
సో ఇట్లా ఒక పెద్ద ఎస్టాబ్లిష్మెంటు, ఒక ఎంప్లాయ్మెంట్ కూడా క్రియేట్ చేస్తూ మరి ఈ, ఆ, స- మరి ఈ ఇంత పెద్ద ఎత్తున మరి మోటార్ ఫీల్డ్లో వ్యాపారం చేస్తూ ఆ, చంద్ర పవన్ రెడ్డి గారికి really I congratulate him.
Pavan Reddy.
Congratulations Pavan, so nice.
Thank you. మన pavan motors మారుతి సుజుకి భువనగిరిలో ఓపెనింగ్ చేసినాము. మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ గారు అనిల్ కుమార్ రెడ్డి గారు వచ్చినందుకు thank you, thanks a lot. So ఈ షోరూమ్ ఓపెన్ చేసుడు అనేది చాలా ఇంపార్టెంట్. మనము ప్రజలకి దగ్గర కావాలన్న ఆలోచనతోని మనము ఈ షోరూమ్ అనేది ఓపెనింగ్ చేసినాము. అండ్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్, అనిల్ గారు అన్నట్టు employment creation is very important మనకు. మన జిల్లాలో ఎప్పుడు చూసినా జాబ్స్ లేవు అనేది కాదు, మన దగ్గర జాబ్స్ ఉన్నాయి, మనం జాబ్స్ ఇవ్వగలుగుతాము. ఆల్రెడీ పవన్ మోటార్స్లో వెయ్యి మంది వరకు ఆల్రెడీ మన దగ్గర డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్తోని బెనిఫిట్ అయ్యే వాళ్ళు మన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇంకా కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి మన యూత్ అందరికీ ఒక ఎంప్లాయ్మెంట్ జాబ్ అనేది ఇవ్వాలని మా పవన్ మోటార్స్ది one of the main agenda కూడా అండి. సో తర్వాత హుజూర్ నగర్లో, ఆలేరులో ఓపెన్ చేసే ప్లాన్ ఉంది. తప్పకుండా ఇంకా పోతుంటే ఇంకా ప్లాన్స్ చెప్తాము, will inform you అండి.
సో చంద్రపవన్ రెడ్డి అంటే కొంత ఒక ఈ మధ్య కాలంలో ఒక పొలిటికల్ బజ్ కూడా క్రియేట్ అవుతుంది, దాన్ని ఎట్లా చూడొచ్చు?
ఆ, This is not a political meeting, so I wouldn't want to discuss much on this. Will ఇంకా వేరే ప్లాట్ఫామ్ పైన మనం మాట్లాడదాం.
ఓకే.